అందరికీ నమస్కారం. నా పేరు బొబ్బేపల్లి సురేష్ నాయుడు, Sarvepalli నియోజకవర్గ జనసేన పార్టీ. మనం చూసాం, గత ఐదేళ్లు రాష్ట్రాన్ని ఆర్థికంగా సంక్షోభం వైపు నడిపించినటువంటి పరిస్థితులు మనం చూసాం గత ఐదేళ్ల వైసీపీ పాలనలో. నేడు కూటమి ప్రభుత్వం ఆర్థికంగా అప్పుల్లో ఉన్న ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు నడిపించే విధంగా, అన్ని వర్గాలకి న్యాయం జరిగే విధంగా, ఈ యొక్క రాష్ట్ర ఆర్థిక స్థితిని పట్టాలెక్కించే విధంగా బడ్జెట్ ఉంది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరం బడ్జెట్ సంక్షేమం, సుస్థిర అభివృద్ధి లక్ష్యంగా ఈ యొక్క బడ్జెట్ ఉంది. మనం ఈ బడ్జెట్ అన్ని వర్గాల ప్రజలకి, రాష్ట్ర భవిష్యత్తుకి భరోసానిచ్చేలా, అభివృద్ధికి బాటలు వేసే విధంగా ఈ యొక్క బడ్జెట్ ఉంది. ఏదైతే రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, వీళ్ళ సారథ్యంలో ఈ యొక్క ఆర్థిక వ్యవస్థని మెరుగుపరిచే విధంగా రాష్ట్ర బడ్జెట్ ఉండడం నిజంగా రాష్ట్ర ప్రజలందరూ కూడా ఎంతో హర్షిస్తున్నారు ఈరోజు. అదేవిధంగా ఏదైతే మూలధన వ్యయాన్ని నలభై వేల ఆరు వందల ముప్పై ఆరు కోట్లకు పెంచడం ద్వారా మౌలిక వసతులు రాష్ట్రంలో పెరుగుతాయి, మౌలిక వసతులు పెరుగుతాయి, రాష్ట్రంలో రాబడి పెంపుకు బాటలు వేసే విధంగా ఈ యొక్క బడ్జెట్ని కొనసాగించడం నిజంగా ఎంతో ఆనందంగా ఉందనడానికి ఇది ఒక నిదర్శనం. మూడు లక్షల ఇరవై రెండు వేల మూడు వందల యాభై తొమ్మిది కోట్లతో ప్రణాళికాబద్ధంగా రూపొందించినటువంటి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు యొక్క బడ్జెట్. ఎన్నికలలో ఇచ్చిన హామీలు సూపర్ సిక్స్. ఈ సూపర్ సిక్స్ బడ్జెట్ను ఈ బడ్జెట్లో కూడా ఈ యొక్క సూపర్ సిక్స్కి సంబంధించినటువంటి నిధులను కేటాయించడం, రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే దిశగా కూటమి ప్రభుత్వం అడుగులు ముందుకు వేయడం, దీపం టూ పథకాలకు నిధులు కేటాయించడం నిజంగా ప్రజలందరినీ కూడా రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు నడిపించే విధంగా ఉంది అనడానికి ఇదొక నిదర్శనం. దీంతోపాటు మిగిలిన పథకాలను కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి, ఎందుకంటే గత ఐదేళ్ల పాటు మనం చూసాం రాష్ట్రం ఏ విధంగా అప్పుల పాలైపోయిందో, రాష్ట్రంలో రైతులకి న్యాయం జరగల, యువతకి న్యాయం జరగల, రాష్ట్రానికి కంపెనీలు రాలా ఐదు సంవత్సరాల పాటు. కానీ నేడు కూటమి ప్రభుత్వం రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు నడిపించే విధంగా, గ్రామాల అభివృద్ధి కోసం, యువత భవిష్యత్తు కోసం అన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకొని ఇచ్చిన హామీలను ఒక్కొక్కటి ఒక్కొక్కటి అమలు పరచుకుంటూ అభివృద్ధి వైపు నడిపించే విధంగా ఈ యొక్క బడ్జెట్ని కేటాయించడం నిజంగా ఎంతో ఆనందించదగిన విషయం. అదేవిధంగా మనం చూస్తే వైసీపీ నాయకులు పాపం ఒక్కొక్కరు ఒక్కొక్కరు కూడా మీడియా సమావేశాలు పెట్టి బడ్జెట్ గురించి మాట్లాడడం, ఆ గత ఐదేళ్లలో వాళ్ళేదో తోసినట్టు, వాళ్ళేదో సాధించినట్టు, వాళ్ళేదో రైతులను ఆదుకున్నట్టుగా మాట్లాడుతూ ఉన్నారు. గత వైసీపీ పాలనలో ఐదు సంవత్సరాల పాటు ఎంతమంది కౌలు రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు. అదేవిధంగా రైతుల దగ్గర ధాన్యాన్ని కొనుగోలు చేసి ఆనాటి ప్రభుత్వం ఎన్ని నెలలకి వాళ్ళకి డబ్బు ఇచ్చిందో ప్రతి ఒక్క విషయాన్ని కూడా పరిశీలించాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఏదైతే తల్లికి వందనం ఈ పథకాన్ని మే నెల ఈ మే నెల నుంచే మొదలు పెట్టడం జరుగుతూ ఉంది. రెండో విషయానికి వస్తే అన్నదాతలకు భరోసానిచ్చేలాగా ఇరవై వేల రూపాయలు ప్రతి ఒక్క రైతుకి అందించే విధంగా ఈ యొక్క బడ్జెట్లో కేటాయించడం. రెండోది సాగు సాగునీటి రంగానికి పద్దెనిమిది వేల పంతొమ్మిది కోట్లు నిధులు కేటాయించడం. సాగునీటి రంగానికి గత ప్రభుత్వంలో సాగునీరు తాగునీరు లేక రాష్ట్ర రాష్ట్రంలో రైతులు కావచ్చు, అదేవిధంగా తాగడానికి నీళ్లు లేక ఎంతో మంది కూడా ఇబ్బందులు పడినటువంటి పరిస్థితులు మనం ఎన్నో చూసాం. ఆనాడు ఆ ప్రభుత్వంలో ఎవరైనా సరే మాకు తాగునాటికి నీళ్లు రావటం లేదని అడిగితే వాళ్ళ మీద అక్రమ కేసులు పెట్టి, వాళ్ళ మీద సెక్షన్లు పెట్టి వాళ్ళని భయభ్రాంతులు గురి చేసినటువంటి పరిస్థితులు కూడా ఎన్నో చూసాం. నేడు కూటమి ప్రభుత్వం ఈ బడ్జెట్లో సాగునీటి రంగానికి పద్దెనిమిది వేల పంతొమ్మిది కోట్ల కేటాయించడం నిజ నిజంగా రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు నడిపించే దిశలో ఉందనడానికి ఇది ఒక అని చెప్పి మహాత్ముడు కలల కన్నా గ్రామ స్వరాజ్యాన్ని గ్రామాల అభివృద్ధి కోసం పద్దెనిమిది వేల తొమ్మిది వందల తొంభై కోట్ల రూపాయల నిధులను కేటాయించింది కూటమి ప్రభుత్వం. అదేవిధంగా ఏదైతే జల్ జీవన్ పథకం ఎంతో ప్రతిష్టాత్మకమైంది, కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై ఎనిమిది వరకు కూడా గడువుని పొడిగించడం నిజంగా మన రాష్ట్రానికి ప్రయోజనకరమైనది. ఎందుకంటే ఈ జల్ జీవన్ పథకం ద్వారా ప్రతి ఒక్క పల్లెలో కూడా తాగడానికి నీళ్లు ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్కరు కూడా మంచి నీళ్లు తాగడానికి అవకాశం కల్పించే విధంగా ఈ యొక్క జల్ జీవన్ మిషన్ పథకం కొనసాగుతూ ఉంది. ఆక్వా రైతులకి గతంలో చూసాం వైసీపీ గవర్నమెంట్లో ఆక్వా రైతుల మీద కరెంటు బిల్లులు ఏ విధంగా బాధలు బాధారు. కానీ నేడు కూటమి ప్రభుత్వం ఒక రూపాయి యాభై పైసలకి ఒక యూనిట్కి కేటాయించడం నిజంగా హర్షించదగినటువంటి విషయం. ఆర్థిక ఏదైతే ఈ యొక్క బడ్జెట్ని రాష్ట్ర అభివృద్ధి కోసం, రైతుల కోసం, పేద బడుగు బలహీన వర్గాల కోసం, గ్రామ పంచాయతీల అభివృద్ధి కోసం, రాష్ట్రాన్ని అప్పులో ఉన్న ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి వైపు నడిపించే విధంగా ఈ యొక్క బడ్జెట్ని కేటాయించినటువంటి ఆర్థిక శాఖ మంత్రి వర్యులు శ్రీ పయ్యావుల కేశవ్ గారికి, అదేవిధంగా రైత రైతాంగానికి మేలు చేసే బడ్జెట్ని ప్రవేశపెట్టినటువంటి వ్యవసాయ శాఖ మంత్రి శ్రీ అచ్చెన్నాయుడు గారికి సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ నుంచి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అటు కేంద్రం కావచ్చు, ఇటు రాష్ట్రం కావచ్చు, కేంద్రంలో నరేంద్ర మోడీ గారి సహకారంతో రాష్ట్రంలో నలభై సంవత్సరాల అనుభవం కలిగినటువంటి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా యువతలో ఒక మార్పును తీసుకొచ్చే విధంగా రాష్ట్రం కోసం అనేక పోరాటాలు చేసినటువంటి డిప్యూటీ సీఎం మా అధినేత పవన్ కళ్యాణ్ గారు, ఈ ముగ్గురు సారథ్యంలో రాష్ట్రం అభివృద్ధి వైపు నడిపిస్తున్నారు అనడానికి ఈ యొక్క బడ్జెట్ ఆర్థిక స్థితిని మెరుగుపరిచే విధంగా ఉందనడానికి ఎన్నో నిదర్శనాలు ఉన్నాయి. సమావేశాలు పెట్టి ఆ గత వైసీపీ పాలనలో మంత్రులుగా ఎమ్మెల్యేలుగా ఉన్నవాళ్ళు ఈ బడ్జెట్ గురించి మాట్లాడడం నిజంగా చాలా విడ్డూరంగా ఉంది. ఒక్కసారి పరిశీలించుకోండి, మీరు ఐదు సంవత్సరాల పాటు ఏం చేశారు, నేడు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి మన బడ్జెట్ ఎలా ఉందనేటువంటి విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా పరిశీలించుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు నడిపించడమే కూటమి ప్రభుత్వం యొక్క లక్ష్యం. అదే లక్ష్యంతో అడుగులు ముందుకు వేస్తుంది. గత ఐదేళ్ల పాటు కూడా రెండు లక్షల చిల్లర పైచిలక యువతని, వాళ్ళని, వాళ్ళ జీవితాలని సర్వనాశనం చేసింది ఆనాటి వైసీపీ ప్రభుత్వం. వాళ్ళకి ఎక్కడా కూడా ఉద్యోగ అవకాశాలు లేక వాళ్ళని వాలంటీర్లుగా వినియోగించుకొని వాళ్ళ యొక్క ఆర్థిక పరిస్థితిని చిన్నాభిన్నం చేసి ఐదు సంవత్సరాల పాటు వెనక్కి వెళ్ళిపోయినటువంటి పరిస్థితులు మనం ఎన్నో గమనించాం. కానీ నేడు కూటమి ప్రభుత్వం రాష్ట్రంతో పాటు, రైతులతో పాటు, యువతతో పాటు, గ్రామాల యొక్క అభివృద్ధితో పాటు అన్నిటినీ సమంగా నడిపించే విధంగా ఈ యొక్క బడ్జెట్ని కేటాయించడం నిజంగా శుభ పరిణామం అని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నాం ఈరోజు.